మనం బాత్రూంలో స్నానానికి వెళ్ళినప్పుడు వాటర్ చూసారు కదా ఎంత చక్కగా తెల్లగా వస్తూ ఉంటాయో, కానీ చాలా మురికి ఉంటుందండి పైన డ్రమ్ములో. కాబట్టి ఇయర్లీ వన్స్ అయినా డ్రమ్ అనేది మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. లేకపోతే హెయిర్ ఫాల్ అవ్వడం, పింపుల్స్ రావడం, డాండ్రఫ్ రావడం అలా అవుతుంది. క్లీన్ చేసిన తర్వాత వాటంతట అవే వాటర్ చూసారు కదా ఎంత నల్లగా వచ్చేస్తూ ఉన్నాయో, మురికి వాటర్ అంతా అవే వచ్చేస్తాయండి. చాలా సింపుల్ టిప్స్తో మనమైతే చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. హలో అందరికీ, ప్రతి ఇంట్లో వాటర్ ట్యాంక్ అనేది వెరీ కామన్ కదా. ట్యాంక్ కాకపోయినా చిన్న చిన్న డ్రమ్ములైనా ఖచ్చితంగా ఉంటాయి. ఈ వీడియోలో పైన వాటర్ ట్యాంక్ ఉంటుంది కదా, దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, ఇంట్లో ఉన్న వాటితోనే ఏ విధంగా క్లీన్ చేసుకోవాలనేది ఈ వీడియో. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి, చాలా వరకు చాలామందికి యూజ్ అవుతుంది. అస్సలు ఇంకొక వ్యక్తి సహాయం లేకోకుండా చాలా ఈజీగా ఒక చిన్న కర్రతో మనమైతే క్లీన్ చేసుకోవచ్చండి. జస్ట్ కర్రనైతే తీసుకున్న, కర్ర అనేది డ్రమ్ము కంటే కొంచెం పెద్దగా ఉండేలాగా తీసుకోవాలి హైటు. తర్వాత ఇది వచ్చేసి స్పాంజ్ అండి. నార్మల్గా చిన్న చిన్న స్పాంజ్లైనా తీసుకోవచ్చు. నా దగ్గర పెద్దది ఉంది అనేసి కొనకుండా దీంతోనే యూజ్ చేస్తున్నా. దీన్ని రౌండ్గా చుట్టుకున్నాను అనమాట, బాగా లావుగా. మంచి తాడు తీసుకొని మిడిల్కి, కరెక్ట్గా మిడిల్కి దీన్ని అయితే కట్టేస్తా ఉన్నా. బాగా టైట్గా కట్టేయాలండి, అసలు లూజ్ అనేది ఉండకూడదు, జరిగిపోయేలాగా అస్సలు ఉండకూడదు. ఇలా స్పాంజ్ కట్టిన తర్వాత పైన కర్రకు కూడా మనం ఈ విధంగా థ్రెడ్ అనేది రౌండ్గా లావుగా కట్టేసుకోవాలి, జరిగి ముందుకు రాకోకుండా. స్పాంజ్ ఇలా కట్టుకున్నామంటే సేఫ్టీగా అండి. ఊడి పడిపోయిందంటే ట్యాంకులో మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, కాబట్టి ఊడి పడిపోకుండా చాలా నీట్గా కట్టుకోవాలండి. తర్వాత ఇంకో సైడ్ వచ్చేసి ఈ విధంగా మనం గిన్నెలు వాష్ చేసుకుంటాం కదా, స్టీల్ పీచు దాన్ని తీసుకున్నానండి. బాగా లావుగా ఉండేదాన్ని ఒకదాన్ని తీసుకొని ఈ విధంగా రౌండ్గా కర్రకు పెట్టేసి నీట్గా టైట్ కట్టేస్తున్నా. చివరన కడతా ఉన్నానండి, ఎందుకంటే స్టీల్ పీచ్ అనేది ఊడిపోదనమాట అంత ఈజీగా, కాబట్టి చివరన కడతా ఉన్నా. ఇలా ప్రిపేర్ చేసుకున్న మొత్తానికి కర్రనైతే నేను ఇప్పుడు పైకి అయితే వెళ్ళానండి. చూడండి ట్యాంక్ అనేది ఇది అనమాట. చూసారు కదా ఎంత నల్లగా ఉందో. ఇప్పుడు లైట్ లేకోకుండా చూపించా కదా, ఇప్పుడు లైట్ వేసి టార్చ్ చూపిస్తా ఉన్నా. చూడండి ఎంత నల్లగా ఉందో ట్యాంక్ లోపల. ట్యాంక్కి ఒక సైడ్ ఈ విధంగా పైప్ ఉంటుందండి. మనకి ఈ పైప్ తీసైనా చేసుకోవచ్చు, కానీ అది కొంచెం పెద్ద ప్రాసెస్ అనమాట. ఒకవేళ ఇంట్లో సింగిల్గా ఉన్నట్లయితే మనము క్లీన్ చేసుకోవాలంటే ఎవరి హెల్ప్ లేకోకుండా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు అండి, చాలా ఈజీగా. చూసారు కదా ఎంత డర్టీగా ఉందో. ఇప్పుడు చూడండి మనం మొత్తం తయారు చేసిన తర్వాత ఎంత నీట్గా తెల్లగా రెడీ అవుతుందో ట్యాంక్ అనేది. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి చాలా సమస్యలు తగ్గుతాయండి.
వస్తున్నా.
ఫస్ట్ అయితే కర్రను చూడండి ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నా కదా. ఇప్పుడు నేను డ్రెస్ కూడా చేంజ్ చేసుకున్నా, ఎందుకంటే కుళ్ళిపోతుంది కాబట్టి మళ్ళీ కొత్త డ్రెస్ వేసుకున్నా అందులో నేను. మనం ట్యాంకు క్లీన్ చేయాలి అంటే మనం పైకి క్లీన్ చేయడానికి కోసం వచ్చేటప్పుడు కింద ట్యాప్స్ అన్నీ ఓపెన్ చేసి వచ్చేసేయండి ఎప్పుడైనా కూడా. అప్పుడే మనము ఇక్కడ క్లీన్ చేసేటప్పుడు మొత్తం డర్టీ వాటర్ అంతా కిందికి పోతూ ఉంటుంది, పోయే వరకు ఆ హోల్ వరకు పోయిపోతుంది అనమాట. పోంది మాత్రం మనం ఈ స్పాంజితో తీసుకోవాల్సిందే. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను కర్రని స్టీల్ పీచ్ పెట్టా కదా ఒక సైడు, ఆ సైడ్ లోపలికి పెట్టి ఇట్లా తడి చేసుకుంటూ మొత్తం నీట్గా గీకుతున్నానండి. అసలు ఎక్కడ గ్యాప్ లేకోకుండా ప్రతి చోట ఈ విధంగా గీకేసుకోవాలన్నమాట.
మనము కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా ఇలా డ్రమ్ము క్లీన్ చేసుకోవడం చాలా బెస్ట్ నాకు తెలిసి. ఎందుకు అంటే తొందరగా ఫామ్ అయిపోతుంది అనమాట. ఇది అనేది బ్లాక్నెస్ అనేది చాలా తొందరగా వచ్చేస్తుంది. ఏమంటే వాటర్ అంత ప్యూరిటీగా ఏం రావు వచ్చేటివి. ఇలాంటి వాటర్ వాడడం వల్ల మనకి హెయిర్ ఫాల్ అవ్వడము, పింపుల్స్ రావడము, డాండ్రఫ్ రావడము, వాషింగ్ మిషన్లు, ఫిల్టర్లు అలాంటివి పాడవడము చాలా జరుగుతాయండి. కాబట్టి అప్పుడప్పుడు వీటిని క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మేము ఈ మధ్యనే క్లీన్ చేసామండి. కాకోకుంటే మున్సిపాలిటీ ఏదో ప్రాబ్లం వచ్చిందనమాట. రోడ్లు వేస్తూ ఉన్నారు, పైపులు కొట్టడం వల్ల పైపులు ఎక్కడో ఇరిగిపోయాయి, అన్నీ కలిసిపోయాయంట వాటర్. అందుకనేసి కొంచెం వాటర్ అనేటివి బ్లాక్గా వచ్చాయి అని చెప్పారనమాట. అందుకనేసి చూద్దామని వచ్చా నేను. ఈ విధంగా చూసి అసలు ఉండలేకపోయా, అందుకని క్లీన్ చేస్తూ ఉన్నా. అది కూడా నేను ఈ ఆఫ్టర్నూన్ అండి, ఉగాది రోజు ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేశాను అనమాట. చూసిన వెంటనే ఇంకా అసలు ఉండలేకపోయా నేను. ఒక 6 మంత్స్కి ఒక్కసారి ఒక గంట టైం పెట్టుకున్నాం అనుకోండి, ఈ విధంగా నీట్ క్లీన్ చేసుకోవచ్చు అండి. లేడీస్ అయినా ఎవరైనా చేసుకోవచ్చు, మనిషిని పెట్టి చేయించుకోవాలనేది ఏం లేదు. చూసారు కదా ఎంత సింపుల్గా చేస్తూ ఉన్నానో నేను. మనకి కొంచెం ఓపిక ఉండాలంతే. ఈ విధంగా కొంచెం తడి చేసుకుంటూ మొత్తం గీకేసా కదా నేను. మనకి హ్యాండ్కి అందే వరకు హ్యాండ్తో రుద్దేసేయండి. అందంది అంతా కూడా ఈ విధంగా స్టిక్తో బాగా గీకేసేయండి. నీట్గా మొత్తం డ్రమ్ము లోపల రౌండ్గా మొత్తం గట్టిగా పేరుకుపోయి ఉంటుందండి. ఇలాంటి సీమ్ ఖచ్చితంగా వేసి గీకాల్సిందే. అలా గీకేసామంటే నీట్గా వచ్చేస్తుంది, తెల్లగా వస్తుంది లోపల డ్రమ్ము కూడా. మనకి వాటర్ కూడా చాలా డిఫరెన్స్ అయితే మీకు తెలుస్తుంది. రౌండ్గా బాగా రుద్దేసా అనమాట. మొత్తం వాటర్ని అంతా కూడా ఈ స్టిక్తో మిక్స్ చేశాను. కింద నేను ట్యాప్ తిప్పి వచ్చా కదా ఆల్రెడీ. ఇప్పుడు కిందికి వెళ్ళి చూస్తూ ఉన్న వాటర్ ఎలా వస్తున్నాయని చూసారు కదా ఎంత నల్లగా వస్తూ ఉన్నాయో. ఇప్పుడు మన మొత్తం మనకి పైప్ ఉంది కదా కింద, ఆ పైపు వరకు కూడా ఎంత వీలైతే అంత వాటర్ అంతా ట్యాప్లోంచి బయటకు వచ్చేస్తాయి అనమాట. ఈ విధంగా పైన మనము ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి లోపల ట్యాంక్ లోపల. అప్పుడే మనకి వాటర్లో పేరుకొని పోయిందంతా వాటర్లోకి మిక్స్ అయ్యి ఆ వాటర్ ట్యాప్ ద్వారా బయటకు వచ్చేస్తాయి బాత్రూమ్స్లో. అందుకే ట్యాప్ ఆన్ చేసి పెట్టుకొని రావాలి ఎప్పుడైనా క్లీనింగ్కి వచ్చేటప్పుడు. ఇప్పుడు మొత్తం రుద్దేయడం అయితే అయిపోయింది. తర్వాత మంచి వాటర్ని తీసుకొని వచ్చుకోండి ఒక పెద్ద బకెట్లో. తర్వాత మగ్గుతో ఈ విధంగా మొత్తం చుట్టూ గీకాం కదా మనము, ఆ రుద్దిన చోటంతా ఇట్లా మగ్గుతో వేసామంటే పైన పైన మొత్తం డస్ట్ అంతా వచ్చేస్తుంది అనమాట. మొత్తం వాటర్లోకి పడిపోతుంది. ఈ విధంగా డ్రమ్ అనేది మనకి నీట్గా కనపడుతుంది. డ్రమ్ము పై పైన కూడా చాలా డస్ట్ ఉందన్నమాట. ఆనుకుంటే మొత్తం అవుతూ ఉంది. అందుకనేసి నా దగ్గర వరకు మొత్తం నీట్గా వాష్ చేసేసా. మొత్తం వాటర్ వేసి మొత్తం చుట్టూ కడిగేసా కదా, మళ్ళీ ఇంకొకసారి తడి చేసుకుంటూ నీట్గా రుద్దేసుకుంటూ ఉన్నాను అనమాట. రెండోసారి చేయడం వల్ల ఎక్కడన్నా మిస్ అయిన చోట కూడా నీట్గా క్లీన్ అవుతుంది. తర్వాత ఒక బకెట్కి తాడు కట్టానండి నేను. ఇలా వైర్ కట్టేసి లోపలికి దించి తోడినంత వరకు మనకి వీలైనంత వరకు బకెట్కి వచ్చే అన్ని వాటర్ మొత్తం తోడేస్తూ ఉన్నా. ఇప్పుడు డ్రమ్ములోకి పడుతుంది కదా, సరిపోయేంత బకెట్ తీసుకున్నాను అనమాట. డ్రమ్మును లోపలికి పెట్టేసి ఇలా బకెట్ని వీలైనన్ని వాటర్ అయితే తీస్తూ ఉన్నా. చాలా తక్కువ వస్తూ ఉన్నాయి, తక్కువ ఉన్నాయి కదా అడుగున, కాబట్టి బకెట్లోకి రావట్లేదు అనమాట.
ఇలా వైర్ ఎందుకు కట్టానంటే మనకి అందాలి కదా లోపలికి, అందుకోసం ఇలా కట్టుకున్నా అనమాట. అదే చిన్నది కట్టినా లేకపోతే పల్చటి తాడు కట్టినా తెగిపోయి లోపల పడిపోయిందంటే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి బాగా గట్టిగా ఉండే తాడునైనా లేకపోతే ఇట్లా వైర్నైనా కట్టుకొని నీట్గా అందినన్ని వచ్చినన్ని వాటర్ తీసేసేయాలి ఈ విధంగా. తర్వాత కర్రకి ఇంకొక సైడ్ స్పాంజ్ అయితే కట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ స్పాంజితో మనం చేయాలన్నమాట. లోపలికి స్పాంజిని పెట్టి వాటర్లో అంతా తిప్పామంటే స్పాంజ్ నిండుగా వాటర్ వస్తాయి. ఈ విధంగా స్పాంజితో మాత్రమే మిగిలిన వాటర్ని అంతా తీసేయాలండి. అందుకే నేను బాగా లావుగా స్పాంజ్ కట్టింది. ఎక్కువ స్పాంజ్ అయితే ఎక్కువ వాటర్ పీల్చుకుంటుంది కదా అనే ఉద్దేశంతో ఇలా కట్టానమాట. ఇలా స్పాంజిని లోపలికి పెట్టి వాటర్ని అంతా తీస్తూ ఉన్నా బాగా రౌండ్గా తిప్పామంటే మనకి దాంట్లో లోపల ఉన్న నల్లగా ఉంది కదా డస్ట్ అంతా, అదంతా కూడా దీనికి అంటుకుంటుంది అనమాట. అంటుకొని బయటకు వచ్చేస్తుంది. ఇలా మొత్తం బయట ఇలా మొత్తం ప్రెస్ చేసామంటే నీట్గా స్పాంజ్లోంచి వాటర్ అన్నీ వచ్చేస్తాయి అనమాట. తర్వాత మళ్ళీ డ్రమ్ పైన వాష్ చేసుకోవచ్చు. ఇంకొక ఐడియా కూడా చెప్తా. ఇలా కర్రకి కాకోకుండా ఈ విధంగా స్పాంజిని థ్రెడ్కి కూడా కట్టుకోవచ్చు అండి. ఇలా థ్రెడ్ని లోపలికి పెట్టేసామంటే వాటర్లోకి మొత్తం స్పాంజ్ అంతా పీల్చుకుంటుంది వాటర్. తర్వాత బకెట్ లాగినట్లుగా బయటికి లాగి మొత్తం పిండేసుకోవచ్చు బయట. ఇలా రెండు విధాలుగా మనకి ఏది ఈజీ అనిపిస్తే అది చేసుకోవచ్చు. నాకైతే ఈ థ్రెడ్దే బెస్ట్ అనిపించింది. ఇలా నేను బకెట్తో కొన్ని వాటర్ బయటికి తీస్తూ, స్పాంజ్తో కొన్ని వాటర్ బయటికి తీస్తూ మొత్తం కంప్లీట్ చేశాను అనమాట. డ్రమ్ములో అసలు వాటర్ అనేది లేకోకుండా. డ్రమ్ములోటివన్నీ స్పాంజ్ తీసి బయట పిండుతా ఉన్నా కదా, అవన్నీ హోల్లోంచి ఈ విధంగా బయటకు వచ్చాయన్నమాట. చూసారు కదా ఎంత నల్లగా వచ్చిందో, మొత్తానికి డ్రమ్ అనేది వైట్గా తయారైపోయిందండి. తర్వాత లాస్ట్లో కొంచెం ఉంది అనమాట. వాటర్ అంతా తీసా, కాకపోతే నల్లగా ఉండేది అడుగున అక్కడక్కడ ఉంది ఈ విధంగా. దీన్ని తీసేయాలంటే మనం ఖచ్చితంగా క్లాత్ వాడాల్సిందే. నేను ఒక కర్రకి ఇలా క్లాత్ని అయితే కట్టేస్తా ఉన్నా. క్లాత్ అనేది ఊడి లోపల పడిపోకోకుండా కట్టిపెట్టా అనమాట. ఫస్ట్ పొడి క్లాత్తో నీట్గా తుడిచా అనమాట. తర్వాత క్లాత్ని బాగా వాటర్లో దేవేసి నీట్గా తుడుచుకుంటూ వచ్చేస్తున్నా. మనం బండలు ఏ విధంగా అయితే తుడుస్తామో అదే విధంగా డ్రమ్ అంతా మనకు వీలైనంత వరకు తుడిచేసుకుంటూ రావాలి. కాకుంటే ఒక్కసారి లోపల పెట్టిన తర్వాత క్లాత్ బయటికి తీసిన తర్వాత దేవుకుంటూ ఉండాలి వాటర్లో, అప్పుడే నీట్గా క్లీన్ అవుతుందండి. అలా ఇల్లు తుడిచినట్టు మొత్తం డ్రమ్ అంతా ఈ క్లాత్తో అయితే తుడిచేసాను అనమాట. 2-3 సార్లు బాగా తుడిచానండి. మొత్తం నలుపు అనేది ఎక్కడా లేకోకుండా ఈ విధంగా తెల్లగా మారిపోయింది. అక్కడక్కడ నల్లగా కనపడేది అవేదో స్పాట్స్ లాగా ఉంటాయి కదా అవి అనమాట. పెయింట్ స్పాట్స్ ఉంటాయి కదా అవి. అది కూడా నేను కూడా ఫస్ట్ డస్ట్ అనుకున్నా, కానీ కాదండి, అది పెయింట్.
తర్వాత బయట అంతా నల్లగా వచ్చింది కదా, ఇది కూడా నీట్గా క్లీన్ చేసేసా. లేకపోతే నల్లగా పేరుకొని పోతుంది, జారిపోతుంది మెయిన్. అందుకనేసి నేను స్లిప్పర్స్ కూడా వేసుకోలేదు. ఏదైనా ఇలాంటి పనులు చేసేటప్పుడు కొంచెం పాత బట్టలు వేసుకోవడమే చాలా బెస్ట్, నాకు తెలుసు. అందుకే నేను ముందే బట్టలు మార్చుకొని వచ్చాను పైకి. ఇలా క్లీన్ చేసుకున్నారనుకోండి, సింగిల్గా ఉన్నా కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, ఎవరు హెల్ప్ లేకోకుండానే. కింద ట్యాప్స్ తిప్పి పైకి పోయా కదా నేను ట్యాంక్ దగ్గరికి. కింద బాత్రూమ్లలో చూడండి ఈ విధంగా మొత్తం వచ్చేసింది మట్టి అంతా. చూసారు కదా ఎంత నల్లగా పేరుకొని పోయిందో వచ్చేసరికి. మనం అటు ఇటు తిప్పుతూ ఉంటాం కదా పైన మొత్తము, అప్పుడు ఇలా వచ్చేస్తుంది అనమాట. అందుకే ట్యాప్స్ ఎప్పుడు తిప్పేసుకొని ఆన్లో చేసేసుకొని రావాలి పైకి. తర్వాత మనము ట్యాంక్లో వాటర్ పట్టుకుంటాం కదా, పట్టిన తర్వాత కూడా వాటర్ ఈ విధంగా అయితే వస్తాయండి. కాసేపు మనకి వైట్గా వాటర్ వచ్చేంత వరకు కూడా వదిలేసేయండి. ఎందుకంటే క్లీన్ చేసేటప్పుడు మొత్తం పైపులలోకి దిగింటది. మనం వాటర్ ఆన్ చేసిన వెంటనే ఇదే వస్తుంది ఫస్ట్. కాబట్టి మనకి వైట్గా వాటర్ వచ్చేంత వరకు యూజ్ చేయొద్దు. ఈ విధంగా వస్తాయి అన్నమాట నీళ్ళు అనేటివి. నిజంగా డిఫరెన్స్ అయితే మీకే అర్థమవుతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, అసలు కష్టమే లేదు. వీడియో చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నా. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.